అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు తెల్లవారుజామునే లేచి వీడియో పని చేసుకుంటూ ఉండిపోయానండి. ఒక అరగంట లేటుగా బయటకు వచ్చాను అనమాట. అప్పటికే పిన్నిగారు కళ్ళాపు జల్లేశారు. ఎండ అయితే అప్పుడే వచ్చేస్తోందండి. ఒక్కో రోజు ఉదయమే ఎండ వచ్చేస్తోంది, రాత్రిపూటేమో 4 చినుకులు పడుతున్నాయండి. ఉదయానికి మాత్రం బీభత్సంగా ఎండ వచ్చేస్తుంది అనమాట. క్లైమేట్ ఎలా ఉన్నా ఏది ఉన్నా సరే అండి, ముగ్గు వేసుకున్నాం అనుకోండి కొంచెం ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇలా ఈ ముగ్గులు రకరకాలు వేస్తూ ఉంటానండి. కొంచెం నెమ్మదిగా పెడితే టైం పడుతుందని స్పీడ్లో పెట్టి చూపిస్తున్నాను అనమాట. నాకు చాలా ముగ్గులే వచ్చులేండి, ఏదో గుర్తుకొచ్చిన ముగ్గుని వేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక ముగ్గు వేసుకుని స్నానానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక నా దైనందిన కార్యక్రమాల్లోకి పడతానండి. ఇదిగోండి, ఇప్పుడే స్నానం చేసి వచ్చా, మొత్తం చెమటలు దిగకారిపోతున్నాయి. చూసారా అండి ఎంత చెమటలుగా ఉన్నాయో. ఇప్పుడే స్నానం చేసి వచ్చానండి. అసలు చెమటలు చూడండి ఎలా దిగకారిపోతున్నాయో. ఏప్రిల్ నెలాఖరికే ఎలా ఉన్నది అంటే మేలో ఇక చెప్పక్కర్లేదండి. బయటికి వెళ్తే చాలు ఎండ ఎంత తీక్షణంగా వచ్చేసిందో. ఈరోజు ఏంటో 7:30కే ఎండ వచ్చేసేసిందండి. అంటే ఇక పోను పోను అట్లానే ఉంటుంది. కొంచెం ఎండాకాలం వచ్చేస్తోంది అని అంటే మనం స్కిన్కి కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎండలోకి వెళ్తున్నాము అని అంటే కంపల్సరీ సన్ స్క్రీన్ లోషన్ అయితే యూస్ చేయాలండి. కానీ ఎలాంటిది వాడాలి అనేది కొందరికి డౌట్ ఉంటుంది. అలానే ఎవరు కూడా ఛాన్స్ తీసుకోరు, ఏదో ఒకటి ట్రై చేద్దాము అట్లా కూడా అది మంచి పద్ధతి కాదండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఈ CureSkin కిట్ని తెప్పించుకోండి. నేనైతే ఇంచుమించు ఒక 2 ఇయర్స్ నుంచి CureSkin కిట్ని యూస్ చేస్తున్నానుగా. మెయిన్గా నాకు ఇక్కడ పిగ్మెంటేషన్ స్టార్ట్ అయినప్పుడు ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను అనమాట. బాగా పనిచేసిందండి, పిగ్మెంటేషన్ పెరగలేదు. ఏమీ కేర్ తీసుకోలేదనుకోండి కొంచెం డార్క్గా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాను, వెంటనే ఇందులో నైట్ క్రీమ్ ఉంటుందన్నమాట అండి, పిగ్మెంటేషన్కి సంబంధించింది. నైట్ టైం అది యూజ్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను సన్ స్క్రీన్ జెల్ని యూజ్ చేస్తున్నానండి. CureSkin కిట్ ఎందుకు అని అంటే మనం ఇష్టం వచ్చింది ఏదో వాడేయకుండా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ వస్తుందన్నమాట. ఇది మీ అందరికీ తెలుసు కదండి. క్యూ స్కిన్లో మనం యాప్ని డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసామనుకోండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫేస్ని స్కాన్ చేస్తుంది. తర్వాత మన స్కిన్కు ఉన్న ప్రాబ్లం ఏమున్నది అన్నది ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కనిపెట్టి ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ని మనకి పంపిస్తారు. 4 కానీ 5 కానీ ప్రోడక్ట్లు ఉంటాయి అన్నమాట. ఇలాగా ఈ విధంగా నాకైతే ఇందులో ఒక క్లెన్జరు, ఒక సన్ స్క్రీన్ను, ఒక నైట్ క్రీము, అలానే ఒక బూస్టరు, ఇలా ఈ 4 వచ్చినాయి అన్నమాట అండి. 4 కూడా మన స్కిన్కి సూట్ అయ్యే రావటం వల్ల మనం హ్యాపీగా ధైర్యంగా వాడచ్చు అన్నమాట అండి. అలానే సీజన్ మారుతోంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకున్నాం అనుకోండి స్కిన్ బాగుంటుంది. ఎందుకంటే స్కిన్ పాడైపోయిన తర్వాత మనం ఏమీ చేయలేమండి. మన ఏజ్ వాళ్ళకి ముఖ్యంగా చాలామందిని గమనిస్తే బ్లాక్గా అయిపోవటం, పిగ్మెంటేషన్ ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట అండి. అదేంటంటే మనకి మెనోపాజ్ దశ ఇవన్నీ కూడా ఉంటాయి కదా! అసలు మన వయసు వరకు ఎందుకండి, చదువుకునే పిల్లలకి కూడా. ఎందుకంటే రకరకాల స్కిన్ డ్యామేజ్ చేసేవన్నీ కూడా ఇప్పుడు వచ్చేస్తున్నాయి. అందువల్ల మన స్కిన్‌కి కంపల్సరీ కేర్ తీసుకోవాలండి. ముఖ్యంగా బయటికి వెళ్ళే వాళ్ళైతే, అంటే ఉద్యోగినులు గానీ, కాలేజీలకి వెళ్ళేవాళ్ళు గానీ అయితే కంపల్సరీ కేర్ తీసుకోండి. ఎందుకంటే స్కిన్ అంతా పాడైన తర్వాత మనం ఏమీ చేయలేము. నేనైతే కొద్దిగా జాగ్రత్తగానే ఉంటాను. చెప్పాను కదండీ, ఇక్కడ నాకు పిగ్మెంటేషన్ స్టార్ట్ అయింది అనంగానే CureSkin తెప్పించుకున్నాను. ఈ కిట్ నాకు బాగా సూట్ అయిందండి. మీకు కూడా ఏమన్నా స్కిన్‌కి, ఫేస్‌కి సంబంధించి ప్రాబ్లం ఏదన్నా ఉంటే కనుక మీరు తెప్పించుకుని ట్రై చేయండి. బాగుందనుకోండి కంటిన్యూ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు సన్ స్క్రీన్ జెల్ రాసేసుకుంటున్నాను. ఈ సన్ స్క్రీన్ జెల్ యూజ్ చేసామనుకోండి, మనం ఇంకా వేరే మాయిశ్చరైజరు అది కూడా ఏమీ వాడక్కర్లేదు. ఎందుకంటే దీనిలోనే మాయిశ్చరైజర్ కూడా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట అండి. నాకు అందుకని ఇది చాలా బాగా నచ్చుద్ది. జస్ట్ ఇది మనం ఫేస్కి అప్లై చేసుకోగానే తెలిసిపోతుంది. ఉండండి చూద్దరు కానీ. ఇదిగోండి, సన్ స్క్రీన్ రాసేసుకున్నాను కదా! ఇప్పుడు మనం ఎంత ఎండలోకి వెళ్ళినా పర్వాలేదన్నమాట. అంటే కొంచెం స్కిన్కి రక్షణగా ఉంటుందండి. ఎండ నుంచి మన స్కిన్ అంతా కూడా సేఫ్గా ఉంటుందన్నమాట. అలానే మనం హ్యాండ్స్కి, నెక్కి అంతా కూడా సన్ స్క్రీన్ని అప్లై చేసుకోవచ్చు. అంటే ఏది పడితే అది వాడే కన్నా స్కిన్కి సూట్ అవుద్దో లేదో అనే భయం ఉంటే కనుక తప్పకుండా ఈ కిట్ని ట్రై చేయండి. వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తెప్పించుకోండి. 1499 రూపాయలు అవుతుంది. ఇది చానాళ్ళు వస్తుంది. నేను ఇది తెప్పించి ఇంచుమించు 3 నెలల పైన అయింది. 4వ నెల అండి ఇది. ఇక అయిపోవచ్చిందనమాట. మళ్ళీ ఇంకోటి కిట్ పెట్టుకుంటాను. ఇంకా కొంచెం ఉన్నదనమాట. ఇప్పుడు వాడేయటానికి సరిపోతుంది. అంటే ఆ మనీకి ఇది వర్తి అని అర్థం అనమాట అండి. ఆ పిట్టలు చూడండి, సంధ్యా పిట్టలు.
హ్మ్. హ్మ్.
ముయ్యండి ఒక నిమిషం నోరు. వింటున్నారా అండి? వాటి పేర్లు మేము పెట్టింది సంధ్యా పిట్టలు.
<giggles> అవునా?
అదిగో అదిగో అయ్
<chuckles> సంధ్యా పెట్టాను మీద మీదకొచ్చేస్తుంది.
అది చూడండి, పెరడంతా తిరుగుతూ ఉంటాయండి పిట్టలు. సందడి సందడి చేస్తూ ఉంటాయి. పొద్దున్న ఇంట్లోకి వచ్చేసింది ఒకటి.
అవునా?
షాండ్లియర్ మీద వాలింది, మళ్ళీ తుర్రుమని బయటకు వచ్చేసింది.
హ్మ్.
ఇగోండి ఈరోజు మన పెరట్లో మందార పువ్వులు. మందార పువ్వులు బాగా పూస్తున్నాయండి. ఒక 10 నుంచి 20 లోపు ప్రతిరోజు మందార పువ్వులు పూస్తూ ఉన్నాయి. నాకు లక్ష్మీ తామరలు ఉన్నాయి పూజకి ఈరోజు. అందుకనే వినాయక స్వామికి గుమ్మం దగ్గర పెట్టడానికి మందార పువ్వుల్ని తీసుకున్నా. పైన తోరణాలన్నీ ఎండిపోయి నీకు తీయించేయచ్చు కదా అంటున్నారు మా వారు. తీయించేస్తాను, 16 రోజులు అయిపోతుంది కదా, ఇక తీయించేస్తాను అని అంటున్నాను అనమాట అండి. అంటే 16 రోజుల వరకు ఉంచుదాము అని అనుకున్నాను అనమాట. ఇదిగోండి వినాయక స్వామికి 4 పుష్పాలు సమర్పించాను, డ్రై ఫ్రూట్స్ పెట్టాను అనమాట అండి. పిన్నిగారు ఉదయమే బెల్లం ముక్క పెట్టి పారిజాతం పువ్వులు పిన్నిగారు పెడతారనమాట. ఇదిగోండి గుమ్మం దగ్గర కూడా 4 మందార పువ్వులు ఇలా పెడుతూ ఉన్నాను అనమాట. ఏయో మన పెరట్లో పూసిన పువ్వులు 4 అలంకరించుకుంటే గృహలక్ష్మికి కూడా పెడితే అందంగా ఉంటుందండి. అలానే నా దగ్గర ఉన్న తామర పువ్వుల్ని విడదీసే డ్యూటీ మా వారికి అప్పచెప్పాను అనమాట అండి. <chuckles> అబ్బో! భలే ఒలిచారండి పువ్వులు.
ఒలిచిన తర్వాత ఎంత అందంగా ఉన్నాయి చూడు.
ఆ కలర్ చూడండి ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయి కలర్.
స్వామి రోజుకో రకం పువ్వులతో చేయించుకుంటున్నాడు పూజలు.
రకరకాల పూలతో చేయించుకుంటున్నాడు.
<laughs> పోన్లే. ఏమండి మల్లె పువ్వులు తెచ్చిపెట్టమని 2 రోజుల నుంచి చెప్తున్నానా?
మనం తెచ్చాంగా.
తెచ్చినయి వేసేసా. మళ్ళీ కావాలి. ఈసారి తెల్లని పట్టుబట్టలు కట్టి మల్లె పువ్వులతో అలంకరిస్తాను అనమాట. మొన్న పట్టుబట్టల మీద వేశాను కదా.
అవును. తెస్తానులే, సీజన్ కదా, దొరకట్లేదు.
మీరు ఎప్పుడు తెస్తే అప్పుడు అలంకరించేసుకుంటా. మీకు 16 రోజులు టైం ఇచ్చాను. 16 రోజుల పండుగ వరకు టైం ఇచ్చాను కదా. ఈలోపు నాకు ఎలాగలా తెచ్చిపెట్టండి.
తప్పకుండా తెస్తాను. ఓకే, తప్పకుండా తెస్తాను. అమ్మా ఆయన తెప్పించుకుంటాడు.
<laughs> ఓకే ఓకే, తెప్పించేసుకుంటాడు. అవును.
అవుతున్నాయి.
ఉన్నాయి వలవండి, పర్లేదు. అవి రామయ్య తండ్రికి. నారాయణతే నమో నమో. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. రామయ్య 16 రోజుల పాటు రామయ్య తండ్రి సీతమ్మ తల్లిని ఇక్కడే ఇలాగా పెట్టి ఉంచాను కదండి. ఇదిగోండి పింక్ కలువ పువ్వులు ఈరోజు కూడా అలంకరించాను. రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి తెల్లని పట్టు వస్త్రాలు కట్టాలని కోరికగా ఉన్నదండి. అలానే ఆ వస్త్రాలు కట్టిన రోజున మల్లె పువ్వులతో అలంకరించాలి అని అనుకుంటున్నాను అనమాట. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో స్వామివారికి అమ్మవారికి తెల్లని వస్త్రాలు కడదామని అనుకుంటున్నాను. అలానే మన ఫ్యామిలీ మెంబరు అమ్మవారికి సారి పెట్టమని కోరారనమాట అండి. దానికి కూడా అరేంజ్ చేస్తూ ఉన్నానండి.
ఇగోండి లక్ష్మీ తామరలతో అలంకరిస్తే దేవాలయంలాగా అనిపిస్తూ ఉంటుందండి పూజా మందిరం. ఇవి నాకు కలువ పువ్వుల రామకృష్ణ తెచ్చిచ్చారనమాట. ఒక్కొక్క పువ్వులో కొన్ని వందల రేఖలు ఉంటాయండి. ఇలాంటి పువ్వులతో పూజ చేసుకునే అవకాశాన్ని కలిగిస్తున్న రామకృష్ణకు కూడా నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటానండి. అలానే ఇక ఆ తర్వాత టిఫిన్ కార్యక్రమాలు ఉంటాయి కదండి, మన దైనందిన కార్యక్రమాలు మామూలే కదా. ఈవేళ మా వారు ఉల్లి చట్నీ అడిగారనమాట అండి. చాలా ఈజీ ఉల్లి చట్నీ అండి. అబ్బో అదేదో పెద్ద కోరికలాగా ఈయన ఉల్లి చట్నీ అడుగుతున్నారు అని చెప్పి వెంటనే చేశాను అనమాట. ఏం లేదండి, ఒక ఉల్లిపాయ, ఒక కొబ్బరి చెక్క, 2 టమాటాలు, అందులో అంత చింతపండు, ఇంత జీలకర్ర, ఉప్పు వేసేసి ఎండుమిరపకాయలు వేసి గ్రైండ్ చేసేసి పోపు పెట్టుకోవటమేనమాట. సింపుల్ అనమాట అండి. ధనాధన్ 5 మినిట్స్లో అయిపోతుంది ఈ చట్నీ. కంపల్సరీ చట్నీ ఉండాలని ఏమీ లేదులేండి, అల్లం చట్నీ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి అదైనా నన్ను చేసుకుంటారు. ఈరోజైతే టిఫిన్ ఇది అనమాట అండి. సరే, ఇడ్లీ అయిన తర్వాత మా మరిది గారు బొప్పాయి పండు తెచ్చారండి. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో న్యాచురల్ బొప్పాయి. ఇప్పుడంతా కూడా మనకి హైబ్రిడ్ బొప్పాయిలే దొరుకుతున్నాయండి మార్కెట్లో. మాకు ఇళ్ళమట వస్తున్నాయి, రోజు అమ్మకానికి వస్తున్నాయి. కానీ అది హైబ్రిడ్ బొప్పాయి, అంత స్వీట్గా అయితే ఏమీ ఉండదు, బాగానే ఉంటుందనుకోండి. కానీ ఈ న్యాచురల్ బొప్పాయి నాకు చాలా ఇష్టం. నాకు ఇష్టమైన పళ్ళల్లో బొప్పాయి కూడా ఒకటండి. అంటే బొప్పాయి పండు తింటే ఎంత హెల్దీనో, అంటే కాంటిపేసి ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి బొప్పాయి పండు. ట్రై చేసి చూడండి. అలానే బొప్పాయి పండు తిన్నప్పుడల్లా ఓ ముక్కను తీసి ముఖానికి రుద్దుకుంటానండి. స్నానం చేసి ఉన్నా సరే అండి, ఓ ముక్కని ఫేస్కి రుద్దుకుని జస్ట్ ఫేస్ వాష్ చేసేసుకుంటే అసలు ఎంత న్యాచురల్ గ్లోగా ఉంటుందో అని అనమాట అండి. బొప్పాయి ఫేస్ ప్యాక్ లాగా వేసుకున్నా చాలా బాగుంటుందండి. బొప్పాయి పండు కోసినప్పుడల్లా 2 ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. అందున న్యాచురల్ బొప్పాయి అస్సలు దొరకట్లేదండి. మన పెరట్లో కూడా వేసుకుందాము. నిజంగా బొప్పాయి చెట్టు ఉన్నదనుకోండి, రోజుకో బొప్పాయి పండు తింటే చాలండి, హెల్తీగా ఉండొచ్చు. పైగా షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు కదా. మీకు ఒక విషయం తెలుసా అండి, మా వారికి బొప్పాయి పండుకి అస్సలు పడనే పడదు. ఒక్క ముక్క కూడా నోట్లో వేసుకోరండి. బొప్పాయి ముక్క అనేది అసలు ఇలా తినరు. మరి అదేంటో ఆశ్చర్యం. నాకేమో చాలా ఇష్టం బొప్పాయి పండు అంటే.
బొప్పాయి పండు ఎక్కడదే?
రామ్ తెచ్చాడు, న్యాచురల్ అంట. చూడండి ఎలా ఉందో.
చాలా బాగుంది.
ఓ ముక్క తింటారా? ఓ ముక్క తిని చూడండి.
నువ్వు తినవే.
మేము తింటాంలే అలానో. ఓ ముక్క తినొచ్చు కదా, న్యాచురల్దే, హైబ్రిడ్ అట్లా కాదు కదా.
అవును, కలర్ చూసి ఎంత బాగుందో.
ఏదో మామిడి పండులాగుంది. అసలు మొక్క ఎంత తీయగా ఉందో ఉండే.
పైగా గింజలు చూడు అని ఉండవు హైబ్రిడ్ అయితే.
అవును, 2 తెచ్చాడు మొక్కలు, పాతిస్తా.
అది.
ఏ తినాలి?
నేతి బీరకాయ కూడా తెచ్చాడు. ఎండిపోయింది, పాతుతాము ఆ విత్తనాలు అని చెప్పి. నేతి పేరు వద్దులే బాబు, మామూలు బీరేసుకుందాం కావాలంటే అని చెప్పాను. ఆ నేతి పేరు నేను లోఫా చేస్తాం కదా పీచు, అది చేద్దాం అక్కడ నుంచి.
ఉమ్.
భలే ఉందండి, చాలా టేస్ట్ ఉంది. చిన్న మొక్క తిని చూడొచ్చు కదా.
ఉమ్. నువ్వు తిను.
నేను తింటాను లేవయ్యా, తిను తిను తిను. ఈ గింజల్ని పెరట్లో వేస్తాను. ఇదిగోండి బొప్పాయి పండుతో పాటు బొప్పాయి మొక్కలు కూడా తెచ్చాడు. అక్కడ ఒకటి పాతించాను నర్సమ్మతో. అదిగోండి కింద కొన్ని గింజలు వేసాను చూసారా. ఇప్పుడు మన ఈ గింజలు కూడా వేసాను. ఇదిగోండి ఇక్కడ కూడా కొన్ని వేసాను. ఈ బొప్పాయి గింజలు మొక్కలు వస్తాయేమో చూడాలి. ఇదిగోండి ఇక్కడ మొక్క బొప్పాయి మొక్క పాతింది నర్సమ్మ. 2-3 తెచ్చాడు మొక్కలు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పాతింది. ఇంకోటి జిరాఫీ దగ్గర పాతాను అంది. ఇదిగోండి జిరాఫీ దగ్గర ఓ మొక్క పాతిందనమాట. మన పెరట్లో ఉన్న ఈ పారిజాతం చెట్టు పువ్వులు తగ్గిపోయినాయండి. కొమ్మలు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక కొమ్మ అయితే ఇటు వెంపు పాతు వెంపుకి ఇట్లాగా అడ్డంగా కూడా వచ్చి ఉన్నది. ఈ కొమ్మను ఏమన్నా కొట్టించేస్తే పర్వాలేదా అన్నట్టు ఆలోచిస్తున్నాను. మీకు ఎవరికన్నా తెలుసా అండి ఈ కొమ్మ కొట్టించినా ఏమీ అవదా? మిగతా అంతా కొమ్మ ఉంచేసేస్తాను, అంటే పెద్ద చెట్టు అయిపోయింది కదా. ఇగో మీకు దగ్గరికి చూపిస్తున్నా, ఈ అడ్డంగా ఉంది చూడండి. ఆ కొమ్మ ఒకటి కొట్టిద్దామని అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కనుక చెప్పండి. మీరు పర్వాలేదు కొట్టేయించొచ్చమ్మా అంటే కనుక కొట్టిస్తానండి. ఎందుకంటే పచ్చని చెట్టుని కొట్టాలంటే ప్రాణం ఒప్పదు కదా, అందుకనమాట అండి. ఈ రోజుకైతే ఇక ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.